మత్స్యావతారం అంటే ఏంటి అంటే దాన్ని నీటిలో ఉంటుంది, నీటిలో ఉంటుంది అది, కానీ అది ఆత్మే. అది మనకి ఏ సందేశం ఇస్తుందంటే నిత్యము చైతన్య స్థితిలో ఉండాలి. అంటే మనం నిత్యము ఆ చైతన్య స్థితిలో ఉన్నాము అంటే అర్థం ఏమిటంటే ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా చైతన్యవంతులు ఎలా ఉంటారు? సచ్చిత్ ఆనందం అంటే చిత్ అంటే ఏంటి? చైతన్యం కలిగించేది జ్ఞానవంతమైందని మనం చెప్పుకున్నాం. అంటే మనలో ఎప్పుడూ చైతన్యం, హుషారుగా ఉండడం, పని చేయడం, ఒక్క నిమిషం కూడా అలా బద్దకించకుండా. చూడండి, చేపలు ఎప్పుడూ సముద్రంలో ఈదుతూనే ఉంటాయి. ఇక్కడ రెస్ట్ తీసుకుందాం, అక్కడ పడుకుందాం అని అనుకోవు. అలా తిరుగుతూ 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 ఉంటాయి. ఆ చేప ఎంత స్పీడ్గా ఈదేస్తుందండి. అట్లాగే మనం దానిలాగా ప్రాపంచికం ఆధ్యాత్మికం రెండూ కూడా స్పీడ్గా చేయాలి. అందుకే చైతన్యవంతమైనది అని చెప్పారు. మత్స్యావతారం ఏంటి? చైతన్యవంతమైనది. అలా మనం కూడా దాన్ని చూసి చైతన్యంగా ఉండాలి. కానీ ఒడ్డును తీసుకొస్తే గిలగిల్లాడిపోద్ది. అలాగే మనం కూడా కొన్నాళ్ళు అయ్యేటాడు ప్రాపంచిక జీవితంలో గిలగలా కొట్టుకుంటాం, ఆధ్యాత్మిక జీవితంలో చాలా బాగా హాయిగా ఉంటాం. ఇప్పుడు మనందరి పరిస్థితి అలాగే ఉంది. ప్రాపంచిక జీవితంలో తప్పదరా అనుకుంటాం, ఆధ్యాత్మిక జీవితంలో హుషారు హుషారుగా చైతన్యవంతంగా తిరుగుతూ ఉంటాం. అది కూడా చేప భూమి మీద వేస్తే గిలగిలగిలగా కొట్టుకుంటుంది. నీటిలో ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. ఇది మానవుడికి ఏంటి, ప్రాపంచిక జీవితంలోంచి ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక ప్రాపంచిక జీవితంలోకి వెళ్ళి ఏదైనా పని చేయాలంటే కొంచెం బాధపడుతూనే ఉంటాం, తప్పదురా అనుకుంటూ చేస్తాం బాగా మునిగిన వాళ్ళకి. అందుకే నిత్యము చైతన్యవంతంగా ఉండాలి అని మత్స్యావతారం నేర్పుతుంది.